మారు మనస్సు ఇది దేవుని చిత్తమై ఉన్నది. గ్రీకు భాషలో మారు మనస్సుని మెటానోయా అంటారు. ఒకరి మనసు మార్చుకోవటం లేదా ఒకరి మనసును మంచిగా మార్చుకోవటం అని కూడా అర్థం. మారు మనస్సు అనగానే అదేదో తప్పు మాటగా మనం ఆలోచిస్తాం. నేనేం తప్పు చేయలేదు కదా, నేను దేనికోసం మారు మనసు పొందుకోవాలి, నేను రోజు ప్రార్థన చేసుకుంటాను కదా అని ఆలోచిస్తాం. మారు మనస్సు అంటే అన్నిసార్లు నెగిటివ్గానో తప్పుగానో ఆలోచించాల్సిన అవసరం లేదు. పాజిటివ్గా కూడా తీసుకోవచ్చు. మారు మనస్సు అంటే దేవుని పట్ల మరియు ఆయన మార్గం మీద ఇష్టం కలిగి ఉండటం. అది మన జీవితంలో మనం చేరుకోవాల్సిన లక్ష్యాన్ని, మన పట్ల దేవుని ప్రణాళికను తెలియపరుస్తుంది. మనల్ని దేవునికి దగ్గరగా తెస్తుంది. మనలో దేవునికి అనుకూలమైన హృదయాన్ని ఇస్తుంది. మంచి ఫలాలను ఫలించేలా చేస్తుంది. మారు మనస్సు అంటే వైఫల్యాలను అంగీకరించటం, అలాగే చేసిన తప్పుకు సిగ్గుపడటమే కాదు. ఇది దేవుని దయ కోసం మన అవసరాన్ని గుర్తించటం మరియు పాపం నుండి దూరంగా ఉండటం.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి.
మనకు మన లైఫ్ మీద చాలా ప్లాన్స్ ఉంటాయి. మన రిలేషన్ పట్ల, కెరియర్ పట్ల, ఫ్యామిలీ పట్ల మన సొంత ఆలోచనలు చాలా ఉంటాయి. వాటిని నిజం చేసుకోవటానికి మన సొంతగా చాలా ట్రై చేస్తాం. అవి తప్పుగా కాకపోయినా ఈ లోకరీతిగా వాటిని నెరవేర్చుకోవటానికి ప్రయత్నిస్తాం. అలాగే ప్రతి వ్యక్తి మీద, అది అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, భార్య, భర్త, పిల్లలు, ఇలా ఎవరి పట్ల అయినా మన సొంత అభిప్రాయాలు ఉంటాయి. వాటిని బట్టే మనం వాళ్లతో వ్యవహరిస్తాం. కానీ మారు మనసు పొందుకున్నామంటే సొంత ఆలోచనల మీద లేదా ఈ లోకానుసారంగా కాకుండా దేవునికి అనుకూలంగా ఆలోచించడానికి ఇష్టపడతాం. అంటే అన్ని విషయాలలో మన ప్రభువు ఎలా ఆలోచిస్తారో అలా ఆలోచించి ఉండటానికి ఇష్టపడతాం. మారు మనస్సు అనేది నాదేం లేదు, అంతా నీదే అని దేవుని చిత్తానికి విధేయత చూపించటం. ముఖ్యంగా దేవుడు మనలో మెత్తని హృదయాన్ని ఇవ్వటానికి మారు మనస్సును కోరుకుంటున్నారు.
ప్రభువును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడునగు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మీరు మరలి వచ్చి ఊరుకొండుట వలన రక్షింపబడెదరు. మీరు ఊరకుండ నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును.
మారు మనస్సు బలహీనత కాదు, అది దేవుని మార్గంలో మనలను నడిపించే ధైర్యం. అది ప్రతిసారి మన ఆలోచనలో దేవుణ్ణి ప్రేమించటానికి మనం ఎన్నుకునే మార్గం. ఎందుకంటే ఆయనే మనలను ముందుగా ప్రేమించారు, తర్వాతే మనం ఆయన్ని ప్రేమిస్తున్నాం. మనం ఈ లోక మార్గాల వైపు కాకుండా దేవుని వైపు మన ఆలోచనలు తిప్పుతున్నామంటే దేవుని మార్గం మీద మనం నమ్మకం ఉంచుతున్నామని అర్థం. ప్రతికూల పరిస్థితులలో ఈ లోకం నుండి బలాన్ని మనం పొందుకోలేము. మనకు బలము దేవుడే అన్న విషయానికి మనం లోబడి విశ్వసిస్తున్నాం కనుక దానినే మారు మనస్సు అంటారు. అది దేవునికి ఇష్టమైనది, మన విజయానికి మూలమైనది. మనం పశ్చాత్తాప పడినప్పుడు మనం దేవునిపై ఆధారపడతాము మరియు మనలను మార్చగల ఆయన శక్తిపై నమ్మకాన్ని ఉంచుతున్నాము. ఇది దేవునితో లోతైన సంబంధానికి దారితీస్తుంది మరియు శాంతికి, సమాధానానికి, ఆనందానికి మార్గాన్ని చూపిస్తుంది. ప్రతిరోజు దేవుని వైపు మారు మనసు పొందటం ఇష్టమైన వాళ్ళు అవును అని టైప్ చేయండి. ఈ మాటలు మీకు ఉపయోగకరంగా ఉన్నాయనుకుంటున్నాను. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Hello viewers, if you like this video, please like and subscribe and share to your friends. Thank you.